గణపతి బప్ప మోరియా. మనం చిన్నప్పటి సంది ఈ నామాన్ని స్మరిస్తూ గణపతికి పూజ చేసుకుంటూ వచ్చాం. మనకు గణపతి యొక్క పేరు వినగానే మనకు ముందుగా వచ్చేది గణపతి బప్ప మోరియా అనే వర్డ్. మీరు ఎప్పుడైనా ఆలోచించారా మోరియా అని ఎందుకు అంటాము? ఎందుకంటే ఒక గొప్ప సాధు యొక్క పేరును తలుచుకోవడం కోసం మోరియా అనే నినాదం చేస్తామన్నమాట. పూణే దగ్గరలో చించోడా మహారాష్ట్రకు చెందిన మోరియా గోస్వామి, ఈయన గొప్ప సాధు. ఈయనకు గణపతి అంటే చాలా ఇష్టం. ఈయన పావన్ నది తీరంలో వెళ్తుండగా గణపతి యొక్క మూర్తి దొరికింది. ఈయన చించోవాడలో ప్రతిష్ఠించి నిత్య ఆరాధన చేసేవాడు. ఈ విధంగా మహారాష్ట్ర మొత్తం గణపతి ఆరాధన వ్యాపించిపోయింది. ఇది కేంద్ర బిందువుగా మారిపోయింది. ఈయన భక్తికి మెచ్చిన గణపతి ఒక వరాన్ని ఇస్తాడు. ఏంటంటే నా పేరు ఎప్పుడు నీ పేరుతో కలిసి వినబడుతుంది అని. అందుకే నేటికి భక్తులు గణపతి బప్ప మోరియా అనే నినాదాన్ని చేస్తూ ఉన్నారు. తన జీవితాంతం గణపతికి సేవ చేసుకున్న మోరియా గోస్వామి పావన్ నది ఒడ్డున జీవ సమాధి అయ్యాడు. మీరు ఎప్పుడైనా సరే గణపతి బప్ప మోరియా అనేటప్పుడు తప్పకుండా అదే మార్గంలో నన్ను నడిపించు స్వామి, మోరియా గోస్వామిలాగా తీర్చిదిద్దండి అని ప్రార్థించండి. గణపతి బప్ప మోరియా. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి.